మీ పేరేం పేరు sir?
Doctor John Alexander Williams, professor in English, Vijayawada.
ఏ ఊరండి మీది? Hospital దేనికి వచ్చారు?
నా మా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే అతనికి చూద్దామని మన Bethesda God ministry వాళ్ళు ఇటువంటి గొప్ప ఇటువంటి కార్యక్రమాన్ని చేయటం అనేది ఈ రోజుల్లో కరువు దినాలలో చాలా కష్టకాలంలో సొంత బంధువులు వస్తుంటేనే ఇప్పుడు వెళ్ళిపోతారా ఒక పూట అని చూసేటువంటి ఈ రోజుల్లో మరి అయ్యగారు మరి మరి ఐజక్ అయ్యగారు, తర్వాత అమ్మగారు రిబ్కా రిబ్కా గారు కూడా సంఘ సహకారంతో కానివ్వండి, వారికి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలాంతుల్ని బట్టి ఎంతో మరి హృదయపూర్వకంగా స్పందించి మరి తమ సొంత బిడ్డలుగా ఇంట్లో తల్లిదండ్రులు కూడా అంత కేర్ తీసుకొని మర్యాదగా మరి ఆహారం పెట్టే పరిస్థితి కాదు. ఈవెన్ మనం చెప్పుకోవడం కాదు కానీ కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా మరి పెట్టే విషయంలో కూడా సరైనటువంటి పోషకాహారం లేదు. మరి వారు ఎంతో మరి కష్టానికి ధనమే కానివ్వండి, వారి యొక్క సమయాన్ని కానీ మానసికంగా ఎంతోగానో రిస్క్ తీసుకొని ఇటువంటి కార్యక్రమం చేయటం అనేది నిజంగా మరి ముప్పదంతులు, ఆరంతులు, నూరంతులు అంటారేమో కానీ అంతకు మించి మరి యోసేపుకి ఇచ్చినటువంటి దీవెనలు కానివ్వండి, దావీదుకి ఇచ్చినటువంటి దీవెనలు కానివ్వండి, మోషేకి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతని అటువంటి మరి గొప్ప ఆశీస్సులు ఆ కుటుంబాలకు, వారి యొక్క సంఘానికి, వారి బిడ్డలు బిడ్డలు కూడా ఉండాలని మరి ఇటువంటి కార్యక్రమాలు మరింతగా ఇక్కడ అనేక ప్రాంతాలు విస్తరించే విధంగా దేవుడు వారు మెండుగా ఆశీర్వదించి, మరి నేను మాటలతో చెప్పడం కాదు కానీ అవకాశం వచ్చింది కానీ ప్రత్యక్షంగా ఎవరు చూసినా కానీ ఇక్కడ అటువంటి గొప్ప మరి వితరణ మరి కూడుకున్నటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. మరి వారికి, వారి కుటుంబాల వారికి నా తరపున, మా కుటుంబాల తరపున, మా బంధుమిత్రాల తరపున వారి వందనాలు తెలియజేస్తూ మరి దేవుడు గొప్ప నిండుగా వారిని దీవించి మరి ఏ విధంగా అబ్రహాముని ఏ విధంగా మరి జనములకు తండ్రిగా చేశారు, శారమ్మ కాదు నువ్వు శారాయి అనేసి తల్లి జనములకు తల్లి అని ఎలా దీవించారు, ఆ విధంగా వారి బిడ్డల బిడ్డల పర్యంతరం కూడా మరి అందరికీ గర్వించకుండా సంఘ సభ్యులతో వారి సహకారం వహించి వారి సహకారంతో వారి కుటుంబాల కొద్ది కూడా దీవెన కలిగే విధంగా ఆ కుటుంబాల నుంచి కూడా ఎంతో అనేక మంది సాక్షులు, అనేక మంది ఇటువంటి వితరణ కార్యక్రమం చేపట్టేందుకు దేవుడు వారిని మెండుగా దీవించి ఆశ్రయించి మరి ఆ కృపతో నిత్యము నింప అన్ని సమయాల్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ కరువు కాటల్లో కూడా పక్షుల ద్వారా ఆహారం ఇచ్చారు ఆయన. మరి చేపల మాటలు విన్నాయి, పాముల మాటలు విన్నాయి, జంతువుల మాటలు విన్నాయి. అటువంటి తన చేతు చేసిన బిడ్డల యొక్క మరి శ్రేయస్సు కోసం ఆ త్రియేక దేవుడు మేలు చేస్తారని లో కూడా ఒక్కోసారి మనం అటువంటి ఆహారం పెట్టకపోవచ్చు. మరి ప్రభుత్వాలు కానీ వేరే సంస్థలు కూడా అటువంటి క్వాలిటీ లేకున్నటువంటి అది విమర్శించడం కాదు, ఏదైనా ఆహారమే చక్కగా ఇక్కడ ఏం ట్రీట్మెంట్ అనేది వచ్చిన వాళ్ళని ఏ అదిగో రండి తీసుకొని అక్కడ పడేయండి అని లేకుండా ఒక మరి ఇంటికి వచ్చిన బంధువులు కూడా ఒక గెస్ట్గా వారిని ప్రేమతో ఆహ్వానించి వారికి చక్కటి ఆహారం, మంచి ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అందుకని నేను చాలా ఉన్నా కానీ ఇక్కడ రావటం జరిగింది.
Thank you అండి.
భోజనం చేయాలని కాదు, అవి కానీ పలకరించుదామని ఒకసారి చర్చి వద్దాం అనుకున్నాను. క్లాసెస్ ఉన్నాయి, నేను ఇంగ్లీష్ ప్రొఫెసర్ అనమాట లేదు, అందుకని చాలా సంతోషం. తమరి పేరమ్మా?
విజయ్ కుమార్ అండి.
విజయ్ కుమార్. సంఘంలో ఉంటారా?
అవునండి.
దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డల బిడ్డలను ఆశ్రయించి ఇటువంటి కార్యక్రమాలు మెండుగా, నేను చెప్పను కాదు, ఆ త్రియేక దేవుడు చూస్తూ ఉంటాడు.
అవును.
ఏంటి మరి మరి ఆ రోజు హాగరు బాధతున్నప్పుడు నేను చూస్తున్న దేవుడు అని చెప్పాను. ఆ విధంగా అటువంటి దీవెనలు మనకేదో బైబిల్లో మాటలు ఉన్నాయని అయ్యగారు చెప్తున్నారు కాదు, కానీ నేను ఏ ప్రిపరేషన్ లేకుండా నా హృదయం నుంచి వచ్చే మాటలు అన్నమాట.
అవును.
అందుకని విజయ్ కుమార్ బ్రదరు మీకు, మీ కుటుంబానికి, సంఘానికి, అయ్యగారికి, మా అమ్మగారు బుక్కమ్మ గారికి, కుటుంబానికి, సంఘ సభ్యులందరూ కూడా మరి దేవుడు అన్ని విషయాలలో కష్టాలే వస్తూ ఉంటాయి, కానీ ఆయన చేయి విడువని దేవుడు.
అవునండి.
భయపడకు, జరీకము, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ ముందు వెళుతూ ఆ యొక్క మరి మెట్టపల్లాలను సరి చేసుకుంటూ వెళ్తాను. I will straight I will struck the all the crooked lands అని చెప్పారు. ఆ విధంగా నా జీవితంలో కూడా ఆయన చేశారు కాబట్టి ఆ అనుభవంతో కొన్ని అసలు అమ్ముకొని అమ్ముకోవాల్సి వస్తుంది. అసలు పేషెంట్ కన్నా బయట ఉన్న వాళ్ళు పేషెంట్ అయిపోతున్నారు.
అవునండి.
అందుకని అటువంటి వాతావరణం మంచి హాస్పిటల్ కూడా దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని మీరు ఎన్నుకొని ఇక్కడికి వచ్చి మరి వచ్చిన అందరూ పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. మరి ఆహారం అనేది చాలా అవసరం కాబట్టి మరి గొప్పగా ఆ రోజు ఏలి ప్రవక్త ప్రవక్త దేవుడు ఏ విధంగా ఇచ్చాడు, మరి సారా పుస్త్రీ దగ్గరికి వెళ్ళి ఇంట్లో కూడా ఆమె వదులుకు అని పెట్టినటువంటి పరిస్థితులని ఆ విధంగా నాకు ఈ యొక్క ఆ ఇన్సిడెంట్ కనుక నాకు గుర్తుకొచ్చి ఆయన పలకరించి బ్లెస్ చేయాలని ఉద్దేశం నేను వచ్చాను. చాలా వందనాలమ్మా.
అవునండి. Thank you అండి.